Hi friends, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు వినాయక చవితిని నేనైతే మా ఇంట్లో ఎలా జరుపుకుంటామో వీడియో అయితే చూపిస్తాను అనమాట, చూసండి. సో పొద్దున్నే లేచాను అనమాట. లేచేసి తడిగుడ్లు అవి వేసేసి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు అవి పెట్టుకొని అనమాట స్నానం అది చేసి వచ్చాను అనమాట ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఎక్కడైతే దేవుడికి కావాల్సిన పూజకి కావాల్సిన ఐటమ్స్ అయితే నైటే సర్ది పెట్టి ఉంచుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ అయితే వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకోటి నేనైతే కొంచెం మినపప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట, వడలేద్దామని చెప్పేసి. దాన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టాలి. అలాగే కొంచెం పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను అనమాట. పెసరపప్పు అంటే వడపప్పుకి కోసం అని చెప్పి కొంచెం అయితే పెట్టుకున్నాను, ఎవరైనా కూడా తినమని చెప్పి. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేనైతే కరెంట్ అది మళ్ళీ తీసేస్తాడేమో అని చెప్పి అయితే ఫస్ట్ అయితే నేనైతే వడల కోసం అయితే మినపప్పును అయితే గ్రైండ్ చేసుకోబోతున్నాను. ఇక్కడ వడల కోసం అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇప్పుడు పులిహోరలోకి అయితే వెళ్ళిపోదాం. అది అలాగే ఉండరాళ్ళు, పాల తాలికలు, అటుకులు, ఇంకా ఇలా 5 ప్రసాదాలు పెడదామని అయితే నేనైతే అనుకున్నాను. సో ఒకటి ఇంకా రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా పులిహోరకి అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు నార్మల్గా ఇంట్లో పూజ చేసుకోవాలి కదా, సో పూజ అయితే చేస్తాను. సో ఫస్ట్గా ఇంట్లో పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఇంకా కంటిన్యూస్గా వంట అయితే చేసుకోవాలి. సో నేనైతే ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకుని అయితే తాగుతాను అనమాట. పొద్దున్నకి తాగే అలవాటు ఉంది కదా, అందుకని ఇప్పుడైతే నేను కొంచెం చాయ్ అయితే చేసుకొని తాగుతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇది తాగినాక నెక్స్ట్ ఏ పనైనా మొదలు పెడతాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం గీ అయితే యూస్ చేశాను అనమాట, ఇంట్లోనే చేసుకుంటాను అనమాట నెయ్యి అనేది. నేనైతే రోజు లీటర్ పాలు నెక్స్ట్ అయితే పరమాన్నం కోసం అయితే పాలు అయితే వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే పరమాన్నం చేస్తాను. డ్రై ఫ్రూట్స్ అయితే పరమాన్నంలోకి, అలాగే అటుకులు ప్రసాదంలోకి అన్నమాట. ఇక్కడ ఇంకా పరమాన్నం కోసం అయితే పాలు అయితే మరిగిపోయాయి. నేనైతే బియ్యం అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంక కుక్ అయిన తర్వాత అయితే ఇందులో కొంచెం చక్కెర అయితే వేసుకుంటాను. ఇక్కడ ఇలా అవుతూ ఉన్నాయన్నమాట. పరమాన్నం అయితే ఇక్కడ అవుతుంది ఇండక్షన్ స్టవ్. ఇంకెక్కడైతే వడల కోసం అయితే స్టవ్ అయితే ముట్టించాను అనమాట. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఇక్కడైతే వడలు అయితే చేస్తాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేనైతే ఇలా వడలు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దేవుడి కోసం అయితే 5 గారెలు అయితే చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా వాళ్ళకైతే టిఫిన్ కోసం అయితే చేస్తున్నాను. ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా ఇంకా అయితే ఉండరాలు అండ్ తాలికలు అయితే చేసుకోవాలి.
ఇప్పుడు పులిహోరకైతే రైస్ అయితే అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే పోపులు అయితే అవుతూ ఉన్నాయి. సో పులిహోర అయిపోయిన తర్వాత ఇంకా ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటాను అనమాట. ఉండ్రాళ్ళ కోసం అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఒక్కరమే అన్నీ చేయాలంటే ఏదైనా ఉండేటప్పుడు చాలా కష్టం కదా ఫ్రెండ్స్, కానీ తప్పదు, ఏం చేస్తాం, చేసుకోవాలి. ఫైనల్గా ఉండరాళ్ళు అయితే చుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఈ సైడ్ అయితే పాలు ఉండల కోసం అని చెప్పేసి అనమాట పాలు అయితే పెట్టాను అనమాట. ఇంకా పాలు ఉండలు చేసేస్తే అయిపోయినట్టేనే. ఫైనల్గా అటుకుల ప్రసాదం ఒక్కటే ఉంటుంది. అది చేసుకున్న తర్వాత ఇంకా పూజకి అయితే స్టార్ట్ చేసుకుంటాను. పాలు అయితే మరి నాకు ఇందులో కొబ్బరి కూర అలాగే చేసుకున్న ఉండ్రాళ్ళు అయితే వేసాను అనమాట. ఇదనమాట సిమ్లో కాసేపు ఉడికిన తర్వాత మనం ఉండ్రాలు చేసుకునే పిండి అయితే ఉంటుంది కదా, దాన్ని అనమాట ఇలా చేసుకుని నెక్స్ట్ అయితే మనం అందులో కలుపుకొని ఉంటే కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట, పలచగా అయితే అవ్వదు. ఫైనల్గా పాలతో చేసే ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకైతే వంటంతా అయిపోయినట్టే. ఫైనల్గా అటుకులు పాయసం కలిపేసుకుంటే అయిపోయిద్ది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇది మూత పెట్టేస్తున్నాను. ఇంకోండి, ఇక్కడైతే అటుకులు ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి కడిగితే మెత్తగా అయిపోయి అసలు టేస్ట్ అయితే బాగోదు కదా. సో పొడి అటుకుల్లోనే కొంచెం షుగర్ వేసేసి నెయ్యి అయితే వేసాను అనమాట, కలిపాను అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలా కలుపుకుంటే అయిపోయింది రెడీ ప్రసాదం కూడా. ఇలా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకెక్కడైతే పూజ డెకరేషన్ కోసం అయితే ఇదిగో ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకెక్కడైతే స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను రెడీ అవుతాను. నేను రెడీ అయ్యాక అనమాట పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసాను. సో ఇంకా ఇక్కడైతే వాల్కి అయితే ఇక్కడ అయితే డెకరేషన్ అయితే చేస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే డెకరేషన్ అయితే చేశాను అనమాట. ఇవి అయితే నేను మీషోలో తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి అయితే బయటే తీసుకున్నాను అనమాట. వీటిని ఇది కూడా బయటే తీసుకున్నాను అనమాట. సో ఇలా అనమాట డబుల్ ప్లాస్టర్ చేస్తాను అనమాట. ఇలా చేస్తాను. ఇంక ఇదిగో నెక్స్ట్ అయితే మండపం అయితే తయారు చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బొమ్మను అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే బొమ్మను అయితే ప్రతిష్ట అయితే చేసేసాను. సో ఇంకా బొమ్మకైతే ఇదిగోండి దండలు అవి తెచ్చుకున్నాను కదా నేను. ఇంక ఇవన్నీ వేసి మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. మేమైతే మొన్న చెన్నైకి వెళ్ళామన్నమాట. అప్పుడైతే 2 ఏనుగులు, అలాగే ద్వీపం స్టాండ్లు, చిన్న లక్ష్మీదేవి, అలాగే చిన్న గణపతి, ఇక చెంబు ఇలా అయితే తీసుకున్నాం అనమాట. వీటి కాస్ట్ అయితే నేను తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే నేను పూజకైతే స్టార్ట్ అవుతున్నాను.
వినాయకుడు.
ఆఫ్.
అక్కడ సైడ్ కొంచెం బొమ్మ పడినట్టు చూడు, సరేనా? ఆఫ్ చేయ మధ్యలో. ఆఫ్. ఇక్కడైతే చిన్న గణపతి అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడైతే ఇంకా కలసం అయ్యి పెడతాను అనమాట. ఇక్కడ ఫ్రూట్స్ అయితే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టుకోవడము సరిపోవట్లేదు, పడిపోతూ ఉన్నాయి అనమాట. నేనే వీడియో తీసుకుంటూ నేనే పూజ అన్ని డెకరేట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక్కడ ఫ్రూట్స్ అయితే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టుకోవడము సరిపోవట్లేదు, పడిపోతూ ఉన్నాయి అనమాట. నేనే వీడియో తీసుకుంటూ నేనే పూజ అన్ని డెకరేట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఎక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్.
వీళ్ళు మా అమ్మ నాన్న, ఆవిడేమో మా బామ్మ.
ఆపు
డోరా డోరా, నువ్వు పిల్లల్ని కనిపెట్టిన గమ్మత్తైన కథ కొంచెం ఇప్పుడు చెప్తావా?
ఆపు
అవును, చెప్పు చెప్పు డోరా. దయచేసి ఆ కథని ఇంకోసారి మా అది నా తమ్ముడు చెల్లెల శబ్దంలా వినిపిస్తోంది. వాళ్ళు నిద్ర లేచారు. రండి, వెళ్ళి మనం చూద్దాం. నాకు పిల్లల శబ్దం వినిపిస్తోంది, కానీ ఇక్కడ వాళ్ళు లేరే.
ఆపు
వెళ్తున్నా చిన్న పిల్లల్ని కాపాడడానికి. ఎక్కడికి మనం వెళ్తున్నా? చిన్న పిల్లల్ని కాపాడడానికి. చిన్న పిల్లల్ని కాపాడడానికి వెళ్తున్నా.
ఆపు ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేనైతే మా గణపతిని అయితే ఇలా అయితే డెకరేట్ చేసి ఇలా అయితే పెట్టుకున్నాను. సో మీరు కూడా ఎలా చేసుకున్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అయితే టైం ఎంత అయింది? 11 అయ్యాక పూజ అయితే స్టార్ట్ చేయాలి అన్నారు. సో ఇంకా 10 మినిట్స్ అయితే ఉంది. ఈ 10 మినిట్స్లో అయితే డెకరేషన్ అంతా అయితే అయిపోయిందనమాట. ఇది నెక్స్ట్ అయితే ఇంకా 11 అయ్యాక నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను.
ये परफेक्ट औजार है। देखो तो यहीं रुकना, मैं तुम्हारे बाकी दोस्तों को लेकर आती हूँ। मौसम की खतरनाक है। नहीं।
मुझे माफ कर देना केटी। मैं कोई बात नहीं मार्शल, हमने केटी को पकड़ लिया। मैंने पकड़ा? मतलब सच में?
దంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ గణేశాయ ధీమహి ఏకదంతాయ గౌరీతనయాయ
केटी, वो देखो, वहां पर। चलो जल्दी। वो तो बहुत ऊपर जा रहा है। अब पत्थर करे लैडर का। Ladder up.
కొంచెం వెనక్కి
आओ केटी, तुम्हें नीचे ले चलो।
వెళ్తున్నానా?
నేను వెనక్కి వెనక్కి వెళ్తున్నా.
చూపించు, ఇప్పుడు చూపించు.
लगता है वो डर गई। उसे केटी ऐसे मारेंगे।
ఆపు.
खैर मेरे पास जो बग बैग है वो अच्छा काम करेगा। क्या तुम सच में वहां तक उड़कर जाने वाले हो?
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే మా వినాయకచవితి అయితే అయిపోయింది. సో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్స్ కూడా చేసుకోండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. Okay, bye. ఇంకా గణపతి పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఆ రోజు అనిపెద్దామంటే ఇంట్లో అతను డ్యూటీకి వెళ్ళారని చెప్పి కొంచెం కదిపేసి విడిచిపెట్టామంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే పూజ చేసుకుని అయితే ఇలా మేమైతే పెద్ద బొమ్మ అనమాట వీధిలో పెట్టుకున్నారంట. ఇంకా అక్కడికైతే ఇచ్చేసామన్నమాట. చూడండి, మా వీధిలో పెట్టే అందరూ కూడాను మా పెద్ద బొమ్మ దగ్గరికే చిన్న బొమ్మలన్నింటినీ అయితే ఇచ్చేసారు. ఇంక ఇక్కడ నేను కూడాను తాంబూలము అలాగే ప్రసాదం అన్నీ కూడా బొమ్మతో పాటు ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడైతే అలా మా బొమ్మ వీధిలో అంటే బొమ్మ అయితే పెట్టచ్చు. మేమైతే చెన్నైలో ఉంటున్నాం అనమాట. చెన్నై అవుట్కట్స్లో ఉంటున్నాము. సో అక్కడైతే మా వీధిలో పెట్టుకున్నారనమాట ఈ బొమ్మని. ఇంకా అక్కడ పూజ అంతా అయిన తర్వాత అలా హారతిని అయితే ఇచ్చామన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా వినాయకచవితి అయితే మేము ఎలా జరుపుకున్నాము, మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. బాయ్.